హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు నేను పత్తిలో మన రసం పీల్చు పురుగులకు, పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ నివారణకు ఒక మంచి మందు మీకు తెలియజేస్తానండి. ఈ మందు మన ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది. ఇది వాడిన రైతులు కూడా అంటే ఇతర జిల్లాలో వాడారండి. వాడిన వాళ్ళు కూడా చాలా బాగా పనిచేసింది అని చెప్తున్నారండి. అందువల్ల రైతులు మన పత్తిలో తెల్లదోమ, పచ్చదోమకు, రసం పీల్చు పురుగులకు ఈ మందు వాడాలని నేను కోరుతున్నానండి. ఇది మందు వచ్చేసి BUJAN అండి. ఇది BUJAN న్యాచురల్ డివైడెడ్ ప్రొడక్ట్ అండి. ఇది ల్యాండ్బర్గ్ క్రాప్ సైన్స్ వాళ్ళ BUJAN కంపెనీ. ఇది హైదరాబాద్ కంపెనీ అండి. ఇది మన ఈ సంవత్సరం మనం కొత్తగా తీసుకున్నాం. ఇది పత్తిలో మనకు రసం పీల్చు పురుగులకు, పేనుబంక, తెల్లదోమకు, ముడత, కింది ముడత మీద ముడతకు నిమ్మరణ పనిచేస్తుందండి. అందువల్ల రైతులందరూ ఈ మందు వాడాలని నేను కోరుతున్నానండి. ఈ మందు ఏ కంపెనీ, ఎంత వాడాలి, ఏంది, ఏమేమి కలుస్తాయి అనేది మీకు వివరంగా నేను తెలియజేస్తానండి. ఈ BUJAN అనే మందు మన షాప్లో లీటరు, హాఫ్, పావు మూడు రకాల ప్యాకింగ్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది మనకు పత్తిలో తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చు పురుగులకు, కింది ముడత మీద ముడతకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఇది మన ఈ సంవత్సరం తీసుకున్నామండి. మన షాప్లో మన కంపెనీ ఎంప్లాయీస్ ఇతర జిల్లాలో వాడారు. రైతులు బ్రహ్మాండంగా ఉందంటే ఈ సంవత్సరం తీసుకున్నామండి ఇది డిస్ట్రిబ్యూషన్. ఇది BUJAN అండి. ఇది LANDBRUGCOMPANY, LANDBRUG crop science వాళ్ళది, హైదరాబాద్ కంపెనీ అండి. ఈ BUJAN హాఫ్ లీటరు 2 ఎకరాలకు వస్తుందండి. పావు లీటర్ వచ్చి ఎకరానికి వస్తుంది. 100 లీటర్ నీళ్ళకి వస్తుందండి. ఎకరానికి అంటే మనకు 5 పంపులు చేసుకోవచ్చు 20 లీటర్లది. ఈ మన లీటర్ వచ్చేసి 20 పంపులకు వస్తుందండి. ఇది మన ఇందులో ఏమేమి కలుస్తాయి ఏందనేది మీకు పూర్తిగా వివరంగా నేను తెలియజేస్తానండి. ఇది BUJAN అండి, ల్యాండ్బర్గ్ క్రాప్ సైన్స్ వాళ్ళది. ఇలా కాంపోజిషన్ వచ్చేసి ఎంజైమ్, ప్రోటీన్స్, హైడ్రోసెలేట్స్ 45% ఉంటాయండి. మీకు డెరివేటివ్స్ 25% ఉంటాయి. ఫిల్లర్స్ అండ్ క్యారియర్స్ 30% ఉంటాయండి. టోటల్ 100% ఉంటాయండి. ఈ BUJAN అనేది మనకు cotton, paddy, maize, field, horticulture crops కూడా వాడుకోవచ్చు అండి. ఈ డోసేజ్ వచ్చేసి 2.5 ml per litre అండి. అంటే ట్యాంకీకి 40 ml వేసుకోవాలండి ఇది. అందువల్ల నేను ఇది ఓన్లీ అగ్రికల్చర్ పర్పస్లోనే వాడుకోవాలండి. ఈ BUJAN వాడడం వల్ల పత్తిలో తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చు పురుగులకు పూర్తిగా నియంత్రించవచ్చు అండి. అంతేకాకుండా ముడత కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయండి. అందువల్ల రైతులందరూ మనం ఈ పత్తి చేనులలో రసం పీల్చు పురుగు బురద ఎక్కువగా ఉంటే కింది ముడత ముడతకు మనకు BUJAN వాడి మీరు వాటికి శాశ్వత పరిష్కారం పొందాలని మేము కోరుకుంటున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.